అన్న దండాలందరికీ. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి అన్న ప్లీజ్. మూవీ నేమ్ మదం. ఈ మూవీ ఫిబ్రవరి 7 టీజర్ రిలీజ్ అయిందన్న. ఇది వచ్చేసి మార్చి 14న రిలీజ్ అవబోతుంది. దీనికి మన ఆర్ట్ డైరెక్టర్ మణికంఠ అయితే వర్క్ చేసినారు. ఆయనది వచ్చేసి కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరే. ఈ ఇంతటి సక్సెస్ అందుకోవడానికి ఆయన దీని వెనక చాలా శ్రమ పడి ఉన్నాడు. ఎంత అంటే చాలా అంటే చాలా పడ్డాడు. ఈరోజు ఇంత సక్సెస్గా నిలిచాడు. మనం చెప్పడం కాదు కానీ మూవీ టీం వాళ్ళే చెప్తారు, వినండి మీరే.
మణికంఠ. మణికంఠ బేసికలీ ఒక 1 or 2 films చేస్తున్నాడు. ఇప్పుడు సముద్ర గారి సినిమా కూడా చేస్తున్నాడు. So Manikanta was a great help for me. నేను ఏం అడిగినా ఎన్నిసార్లు పాపం ఎన్నిసార్లు ఎన్ని తిట్లు తిట్టినా ఎన్ని చేసినా భరించాడు. అంత అంటే ఓపిక్గా ఓపిక్గా కూర్చొని చేశాడు. Brilliant art work. మీరు సినిమా చూస్తే మీరు డెఫినెట్గా ఎంతో పెద్ద ఆర్ట్ డైరెక్టర్ చేశాడు అని ఫీలింగ్ ఉంటుంది.
ఇంకా ఆర్ట్ మనీ మీ అమ్మగారి కల నెరవేరుద్ది ఖచ్చితంగా.
Art director Manikanta and Murali Krishna.